దైవాజ్ఞలు నెరవేర్చుటకు మా కోసం బలి అయ్యారు.
ప్రభురాజ్యం ప్రకటించుటకు ప్రాణాన్ని విరిచారు.
మా ఆత్మను రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు.
నీతి కిరీటం పొందుటకు అర్హులుగా మీరున్నారు.
మా కొరకై నీ ప్రాణం అర్పించితివి.
దయచేసి సంఘ పెద్దలు రావాల్సిందిగా కోరుచున్నాం. త్వర త్వరగా, ఇప్పటికే మీ సమయాన్ని మేము చెప్పకుండా వచ్చి చాలా లేట్ చేసాం, క్షమించాలి దానికి. పాస్టర్ గారు, పాస్టర్ గారు కూడా పొద్దున్నుంచి సేవలో చాలా అలసి ఉన్నారు. మనం త్వర త్వరగా ముగించుకుని త్వర త్వరగా ఇంటికి వెళ్ళిపోదామని.
ఘటాన్ని ఘనంగా కాపాడుకోవాలి. మీ శరీరం దేవుని ఆలయమని మీరు విలువ పెట్టి కొనబడిన. సంఘమును కాపాడు.
ఓకే, వచ్చిన వాళ్ళందరూ కొంచెం కూర్చోండి కొంచెంసేపు. ఇప్పుడు మనందరం ఒక చిన్నది తెలిగిద్దాం. ఇక్కడ ఎంతమంది పాస్టర్ గారు పాస్టర్ గారు పెళ్లి చూసారండి? ఒకటి, రెండు, మూడు, నాతో నాలుగు. సరే, మనందరం ఇంకొకసారి వాళ్ళ దండలు మార్చుకోవడం చూద్దామండి. అందరికీ సంతోషమేనా? Very good. నార్మల్గా మన జాషువా పాస్టర్ గారు కానీ జోయల్ పాస్టర్ గారు కానీ ఎవరికి ప్రేమ అంటే ముందు దండ వేస్తారని చెప్తారు. మా వదిన స్టూల్ వేస్తారు కొంచెం, ఎందుకంటే తల్లి ప్రేమ, వదిన ముందు వేసేయాలని ఆశ నాకు, అందు గురించి. Ready, one two three. Thank you. మన ఆత్మీయ తల్లి గారు, మన ఆత్మీయ తండ్రి గారు ఎప్పుడు ఇలా సంతోషంగా వారి యొక్క దీవెనలోని వారి యొక్క నడిపింపులోని మనందరం సంతోషంగా ఎప్పుడు ఇలా ఉండాలని దేవుని ప్రేమ కలిగి ఒకరికొకరు అర్థం చేసుకుంటారని కోరుకున్నాను.
మగవాళ్ళందరూ ఒకసారి వచ్చేయండి, మగవాళ్ళందరూ ఒకసారి వచ్చేయండి, ఒక ఫోటో తీసుకుందాం.
ఓకే, ఇప్పుడు ఈ సంఘస్థులందరూ పాస్టర్ గారు సెలవు కప్పండి, మగవాళ్ళందరూ వచ్చి అయ్యగారికి సెలవు కప్పుదాం. రాజుని రండి, రండి రండి రండి, దయచేసి రండి. వీళ్ళెవర్రా బాబు కాకినాడ నుంచి వచ్చి మాతో పనులు చెప్తున్నారు అనుకోకండి దయచేసి. రండి, మీరు మీరు అందరూ రండి. మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మేము చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే పొద్దున్న మన పాస్టర్ గారిని మెయిన్ సంఘానికి ఆహ్వానించాలని కోరుకున్నాం, కానీ ఆయన బిజీ షెడ్యూల్లో కుదరదు. పుట్టినరోజు కూడా మేము మిస్ అయిపోయామండి. యాక్చువల్లీ పుట్టినరోజు కూడా చేయాలనుకున్నాం కానీ ఇది అవ్వలేదు.
సేవకులారా, మీ మాదిరికై వందనము.
Gave his only begotten Son, That whosoever believeth in him should not perish, but have everlasting life.
Okay, చాలా సమయం నుంచి నుంచున్నారు కాబట్టి ఈ యొక్క ప్రజెంట్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురుని కూర్చోబెడదామండి కొంచెంసేపు.